రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో గంభీరావుపేట లింగన్నపేట గ్రామాల మధ్య మానేరు వాగుపై నిర్మిస్తున్న బ్రిడ్జి పనులు రెండేళ్లుగా మొత్తం నడకన నడుస్తున్నప్పటికీ గత ఏడాది రిపీట్ గత ఏడాది కిందట తాత్కాలికంగా మట్టి రోడ్డు వేసినప్పటికీ అకాల భారీ వరదల వల్ల మట్టి రోడ్డు కొట్టుకుపోయి గత నెల పదిహేను రోజుల నుంచి సిద్దిపేట కామారెడ్డి రాకపోకలు నిలిచిపోయి మండల ప్రజలు విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ గంభీరావుపేట నుంచి చుట్టూ ప్రయాణం చేస్తూ దూరభారం పెరగడంతో ఇబ్బందులు పడుతున్నారు. తాత్కాలికంగా మట్టి రోడ్డు ప్రారంభించడంతో ప్రజలు ఆనందించినప్పటికీ అంతలోనే సంబంధిత కాంట్రాక్టర్ మట్టి రోడ్డు పనులను నిలిపివేయడంతో ప్రజలు ఆగ్రహ ఆవేశాలతో కాంట్రాక్టర్ అధికారులను నిలదీశారు. వెంటనే రెండు మూడు రోజుల్లోనే తాత్కాలికంగా మట్టి రోడ్డు పోసి బ్రిడ్జి పనులు త్వరితగతిన చేపట్టాలని ప్రజాహితం మా అభిమతం రిపీట్ ప్రజాహితం మా అభిమతం నిర్వాహకులు రాజు పంతులు రిపీట్ ప్రజాహితం మా అభిమతం నిర్వాహకులు రాజు పంతులతో పాటు మండల ప్రజలు కోరుతున్నారు.
కాంట్రాక్టర్ ధోరణి వెంటనే పనులు, వెంటనే పనులు, వెంటనే పనులు, వెంటనే పనులు. కాంట్రాక్టర్ కాంట్రా రావాలి, కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ మన బాధలన్నీ విన్నరు అని చెప్పి సంతోషపడే లోపట్నే వెంటనే పిడుగులాంటి వార్త ఇవాళ ఎనిమిది గంటల నుంచి సదరు కాంట్రాక్టర్ గారు పనులు ఆపేసిండ్రు. ఎందుకు ఆపిండ్రు అని అంటే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా మనకేం చెప్తలేరు, ఇన్ఫర్మేషన్ ఫోన్లు కూడా లిఫ్ట్ చేస్తలేరు.
ఫోన్ ఫోన్ లావడుతుంది లావడుతుంది.
కాబట్టి ఇక్కడ టిప్పర్లు అన్నీ చూడండి, ఈ టిప్పర్లను ఎవరం కూడా పోనిచ్చేది లేదు ఇక్కడి నుంచి. ఈ టిప్పర్లు పోయినాయా మన బతుకు ఆగమైపోతుంది, మళ్ళా మన పనులు కావు. అందుకని ఇదే నా పిలుపుగా భావించి ప్రతి ఒక్కరూ ప్రతి పార్టీలకు అతీతంగా అందరి ఇక్కడికి రావాలి. ఇక్కడ అందరం కూర్చుందాం. ఈ పనులు మొత్తం అయిపోయే వరకు ఇక్కడి నుంచి కదిలేదు లేదు. ఈ అధికారులను ఓనిచ్చేది లేదు, ఆ టిప్పర్ బండ్లను ఓనిచ్చేది లేదు. తొందరగా రావాల్సిందిగా కోరుతున్నాం. రావాలి, రావాలి, కాంట్రాక్టర్ రావాలి, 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 రావాలి. పనులు తొందరగా, పనులు తొందరగా.